యెహోషువ 15. యూదా వంశస్థుల గోత్రమునకు వారి వంశముల చొప్పున చీట్ల వలన వచ్చిన వంతు ఎదోము సరిహద్దు వరకును, అనగా దక్షిణ దిక్కున సీను అరణ్యపు దక్షిణ దిగంతము వరకు ఉండెను. దక్షిణమున వారి సరిహద్దు ఉప్పు సముద్ర తీరమున దక్షిణ దిశ చూచున్న అకాతము మొదలుకొని వ్యాపించెను. అది అక్రబ్బీము నెక్కు చోటికి దక్షిణముగా బయలుదేరి సీను వరకు పోయి కాదేషు బర్నేయకు దక్షిణముగా ఎక్కి హెస్రోను వరకు సాగి అద్దారు ఎక్కి కర్కాయి వైపు తిరిగి అస్మోను వరకు సాగి ఐగుప్తు ఏటి వరకు వ్యాపించెను. ఆ తట్టి సరిహద్దు సముద్రము వరకు వ్యాపించెను. అది మీకు దక్షిణపు సరిహద్దు. దాని తూర్పు సరిహద్దు యొర్దాను తుది వరకు ఉన్న ఉప్పు సముద్రము. ఉత్తర దిక్కు సరిహద్దు యొర్దాను తుదనున్న సముద్రాఖాతము మొదలుకొని వ్యాపించెను. ఆ సరిహద్దు బేత్ హొగ్లా వరకు సాగి బెతరాబా ఉత్తర దిక్కు వరకు వ్యాపించెను. అక్కడ నుండి ఆ సరిహద్దు రూబేనీయుడైన బోహాను రాతి వరకు వ్యాపించెను. ఆ సరిహద్దు ఆకోరు లోయ నుండి దెబీరు వరకును ఏటికి దక్షిణ తీరమునున్న అదుమ్మీము నెక్కు చోటికి ఎదురుగా ఉన్న గిల్గాలునకు అభిముఖముగా ఉత్తర దిక్కు వైపునకు వ్యాపించెను. ఆ సరిహద్దు ఎన్షేమెషు నీళ్ల వరకు వ్యాపించెను. దాని కొన ఎన్ రోగేలు నొద్ద ఉండెను. ఆ సరిహద్దు పడమట బెన్ హిన్నోము లోయ మార్గముగా దక్షిణ దిక్కున యెబూసీయుల దేశము వరకు, అనగా యెరూషలేము వరకు నెక్కెను. ఆ సరిహద్దు పడమట హిన్నోము లోయ ఎదురుగా ఉన్న కొండ నడికొప్పు వరకు వ్యాపించెను. అది ఉత్తర దిక్కున రెఫాయీయుల లోయ తుద ఉన్నది. ఆ సరిహద్దు కొండ నడికొప్ప నుండి నెఫ్తాయ నీళ్ల యూట యొద్ద నుండి ఎఫ్రోను కొండ పురముల వరకు వ్యాపించెను. ఆ సరిహద్దు కిర్యత్యారీమును బాలా వరకు సాగెను. ఆ సరిహద్దు పడమరగా బాలా నుండి శేయీరు కొండ వంపుగా సాగి కెసాలోయను యారీము కొండ యొక్క ఉత్తరపు వైపు నుండి దాటి బేత్షెమెషు వరకు దిగి తిమ్నా వైపునకు వ్యాపించెను. ఉత్తర దిక్కున ఆ సరిహద్దు ఎక్రోను వరకు సాగి అక్కడ నుండి సరిహద్దు షిక్రోను వరకును పోయి బాలాకొండను దాటి యబ్నెయేలు వరకును ఆ సరిహద్దు సముద్రము వరకు వ్యాపించెను. పడమటి సరిహద్దు గొప్ప సముద్రము సరిహద్దు వరకు వ్యాపించెను. యూదా సంతతి వారి వంశముల చొప్పున వారి సరిహద్దు ఇదే. యెహోవా యెహోషువకు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున యూదా వంశస్థుల మధ్యను యెఫున్నె కుమారుడైన కాలేబుకు ఒక వంతును, అనగా అనాకీయుల వంశకర్త అయిన అర్బా యొక్క పట్టణమును ఇచ్చెను, అది హెబ్రోను. అక్కడ నుండి కాలేబు ఆనాకు యొక్క ముగ్గురు కుమారులైన షేషయి, అహీమాను, తల్మయి అను అనాకీయుల వంశీయుల నుండి వెళ్ళగొట్టి వారి దేశమును స్వాధీనపరచుకొనెను. అక్కడి నుండి అతడు దెబీరు నివాసుల మీదకి పోయెను. అంతకు ముందు దెబీరు పేరు కిర్యత్సేఫెరు. కాలేబు కిర్యత్సేఫెరును పట్టుకొని దానిని కొల్లపెట్టిన వానికి కుమార్తె అయిన అక్సాను ఇచ్చి పెండ్లి చేసెదనని చెప్పగా, కాలేబు సహోదరుడును కనాజు కుమారుడైన ఒత్నీయేలు దాని పట్టుకొనెను. కనుక అతడు తన కుమారుడైన అక్సాను అతనికిచ్చి పెండ్లి చేసెను. మరియు ఆమె తన పెనిమిటి ఇంటికి వచ్చినప్పుడు తన తండ్రి ఒక పొలము అడుగుమని అతనిని ప్రేరేపించెను. ఆమె గాడిదను దిసగా కాలేబు ఆమెను చూచి, నీకేమి కావలెనని ఆమె అడిగెను. అందుకామె, నాకు దీవెన దయచేయుము, నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు కనుక నీటి మడుగును నాకు దయచేయమనగా, అతడు ఆమెను మెరక మడుగులను వల్లపు మడుగులను ఇచ్చెను. యూదా వంశస్థుల గోత్రమునకు వారి వంశముల చొప్పున కలిగిన స్వాస్థ్యమిది. దక్షిణ దిక్కున ఎదోము సరిహద్దు వరకు యూదా వంశస్థుల గోత్రము యొక్క పట్టణములు ఏవనగా కబ్సెయేలు, ఏదెరు, యాగూరు, కీనా, దిమోనా, అదాదా, కెదెషు, హాసోరు, ఇత్నాను, జీపు, తెలెము, బెయీలోతు, కొత్త హాపోరు, కెరీయోతు హెస్రోను అనబడిన హాసోరు, ఆమాము, షేను, మోలాదా, హసర్గద్గా, హెష్మోను, బెత్షెరెతు, హసర్షువలు, బెయేర్షెబా, బిజ్యోత్యా, బాలా, ఇయ్యే, ఏజెము, ఎల్తోలదు, కెసీలు, హర్మో, సిక్లగు, మద్మన్నా, హస్నాన్నా, లెబాయోతు, షిల్హాము, ఆయిను, రిమ్మోను అనునవి వాటి పల్లెలు పోగా ఈ పట్టణములన్నీయు 29. మైదానములో ఏవనగా ఎష్తాయోలు, జిర్యా, అష్నా, జానోహ, ఏన్గన్నీయ, తప్పూయ, ఎనాము, యర్మూతు, అదుల్లాము, సోకో, అజేకా, షారాయిము, అదితాయిము, గెదెరా, గెదెరోతాయిము అనునవి. వాటి పల్లెలు పోగా 14 పట్టణములు. పెనాను, పాదాష, మిగ్దోల్గాదు, దిలాను, మిస్సే, యెక్తయేలు, లాకీషు, బొస్కాతు, ఎగ్లోను, కబ్బోను, లహ్మాసు, కిత్లీషు, గెదెరోతు, బెత్దాగోను, నయీమా, మక్కేదా అనునవి వాటి పల్లెలు పోగా 16 పట్టణములు.
లిబ్నా, ఏతెరు, ఆషాను, యిప్తా, అష్నా, నెసీబు, కెయీలా, అక్జీబు, మారేషా అనునవి. వాటి పల్లెలు పోగా 9 పట్టణములు. అక్రోను దాని గ్రామములను పల్లెలను, ఎక్రోను మొదలుకొని సముద్రము వరకు అష్డోదు ప్రాంతమంతయు దాని పట్టణములను గ్రామములను, ఐగుప్తు ఏటి వరకు పెద్ద సముద్రము వరకును, అష్డోదును, గాజాను వాటి ప్రాంతము వరకును వాటి గ్రామములను పల్లెలను, మన్య ప్రదేశమందు షామీరు, యత్తీరు, సోకో, దన్యా, కిర్యత్సనా.